అందరికీ నమస్కారం. RRB గ్రూప్ D పరీక్ష సరళి విధానము 2025లో ఉన్నటువంటి మనకు రిలీజ్ అయిన దాని ప్రకారం ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, ఏ భాషలో ఉంటుంది అనే అంశాలు ఈ వీడియోలో మాట్లాడతాం. కొత్త ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. Right, వీడియోలోకి ఏంటంటే సో RRB గ్రూప్ D ఎంపిక ప్రక్రియ 2025 ఎన్ని దశల్లో ఉంటుందంటే మనకు 3 దశల్లో ఉంటుంది. 3 దశల్లో ఉంటుంది. అంటే ఒక్కొక్క దశలో ఏ విధంగా ఉంటుంది అనేది సో క్లారిటీగా మనం, ఎందుకంటే ఎగ్జామ్ రాసే వాళ్ళు, RRB గ్రూప్ D రాసే వాళ్ళు ఈ దశలు తెలిసి ఉండాలి. ఎందుకంటే ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఏ ప్రాసెస్ ఉంటుంది, ఎగ్జామ్ ఏ మీడియంలో ఉంటుంది అనేది అవి చూడాల్సి ఉంటుంది. అందులో ఈ దశల్లో ప్రతి ఒక్కటికి ఒక్కొక్కటికి ఇక్కడ సో మనము ఒక్కొక్క అంశం గురించి మాట్లాడతాము. మేజర్గా ఫస్ట్ దశ ఏంటంటే సో కంప్యూటర్ ఆధారిత పరీక్ష. ఫస్ట్ CBT exam ఉంటుందండి, CBT exam. So ఇక్కడ CBT exam ఎన్ని మార్కులు అని కూడా చెప్తాము. నెక్స్ట్ సెకండ్ స్టేజ్ ఏంటంటే శారీరక సామర్థ్య పరీక్ష, అంటే PET exam అన్నట్టు. మామూలుగా మన యొక్క ఒక 20 కిలోల బ్యాగ్ ఎత్తుకొని వాటిని మనం కొంత దూరం ఉరకాల్సి వస్తుంది. అది ఎంత ఎన్ని కిలోమీటర్లు ఉరకాలో కూడా చెప్తాను మీకు. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్, నెక్స్ట్ ఏంటంటే డాక్యుమెంట్ అండ్ వెరిఫికేషన్. ఈ 3 స్టేజ్లలో మనకు నడుస్తానంట. ఫస్ట్ ఇది ముఖ్యంగా ఇందులో RRB గ్రూప్ D పరీక్ష సరళి చూసినట్లయితే సో ఎన్ని మార్కులకు ఉంటుంది, 100 మార్కులు ఉంటుందండి RRB గ్రూప్ D CBT ఎగ్జామ్లో. అంటే కంప్యూటర్ బేస్ ఎగ్జామ్ ఉంటుంది, ఇది 100 మార్కులు ఉంటుంది. సో ఒక్కొక్క దానికి ఒక మార్క్ ఉంటుంది. ఇక్కడ మొత్తం 100 మార్కులు ఉంటాయి. ప్రతి తప్పు సమాధానానికి ఒక్క మార్కులో అంటే 1/3 తీసేయబడుతుంది అన్నట్టు. ఇక్కడ నెగిటివ్ మార్క్స్ ఉంటుంది అండి. RRB ఏంటంటే గ్రూప్ D ఏంది నెగిటివ్ మార్క్స్ ఉంటుంది 1/3. దీనిలో సో అంటే ఏ విధంగా అసలు ఏ ప్రశ్నలు వస్తున్నాయి అంటే సబ్జెక్ట్ ఏ ఉన్నాయంటే ఫస్ట్ మ్యాథ్స్ ఉంది ఇక్కడ, మ్యాథ్స్. సో ఇక్కడ అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించిన ఉంటుంది. ఇక్కడ 25 ప్రశ్నలు ఉంటాయి, 25 మార్కులు. సో 90 నిమిషాలు మొత్తం టైం 90 నిమిషాలు అన్నట్టు. జనరల్ ఇంటెలిజెన్స్ అంటే జనరల్ ఇంటెలిజెన్స్ మరియు రీజనింగ్ ఇచ్చిండు. ఓన్లీ అర్థమెటిక్ ఇక్కడ గణితము 25 మార్కులు, 25 నిమిషాలు. తర్వాత జనరల్ ఇంటెలిజెన్స్ మరియు రీజనింగ్కు 30 ప్రశ్నలు 30 మార్కులు. జనరల్ సైన్స్ నుంచి 25 ప్రశ్నలు 25 మార్కులు ఉంది. ఇప్పుడు స్క్రైబ్ ఉన్న అభ్యర్థి మాత్రం 120 మినిట్స్ ఇస్తారు. జనరల్ అవేర్నెస్ మరియు కరెంట్ అఫైర్స్ 20 ప్రశ్నలు 20 మార్కులు. మొత్తం క్వశ్చన్లు ఏంటంటే 100 క్వశ్చన్లు ఉంటాయి, 100 మార్కులు ఇచ్చిండు. సో టైం ఎంత, 90 నిమిషాలనే మొత్తం అన్ని కలిపి ఈ అన్నిటి కలిపి టైం సమయం కేవలం 90 నిమిషాలు మాత్రమే. ఓకేనా? కాబట్టి క్లారిటీగా మీకు మ్యాథ్స్ 25 మార్కులు, జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ 30 మార్కులు, జనరల్ సైన్స్ 25 మార్కులు, ఓకేనా, general awareness and current affairs 20 మార్కులు, మొత్తం 100 మార్కులు. సో ఇది ఎట్లా ఉంటుందంటే అబ్జెక్టివ్ టైప్ ఉంటుంది, అంటే బహుళ ఎంపిక అబ్జెక్టివ్ రకం ప్రశ్నలు ఉంటాయి అన్నట్టు. సో నెగిటివ్ మార్క్ ప్రతి తప్పు సమాధానానికి 1/3 మార్క్ తీసేయబడుతున్నట్టు. నెక్స్ట్ ఇక్కడ భాష అనేది మీకు స్థానిక భాష తెలుగు, ఇంగ్లీష్, మీకు లోకల్ లాంగ్వేజ్ ఇక్కడ ఇచ్చిండు. ఇంగ్లీష్ మరియు ఎంచుకున్న భాష ఏదైనా మీకు మ్యాక్సిమం లోకల్ లాంగ్వేజ్ కూడా అవైలబుల్ ఉన్నది. తెలుగు వాళ్ళకు తెలుగు, ఇంగ్లీష్, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సిబిటిలో 1 బై అంటే ఇక్కడ చెప్పిండు ఒక్క మార్కులు అంటే మిస్టేక్ అయినప్పుడు నెగిటివ్ మార్కులు అంటే 0.33 మార్కులు 1/3 అంటే దాన్ని 1/3 అంటారు. సో ఇక్కడ కనీసం ఇంకోటి ఆర్ఆర్బి గ్రూప్ డిలో కనీస అర్హత మార్కులు కూడా ప్రధాన అంశం అన్నట్టు. సో RRB గ్రూప్ D ఎంపిక ప్రక్రియలో కంప్యూటర్ ఆధారిత పరీక్ష ముఖ్యమైన విభాగం. ఫస్ట్ ఎందుకంటే సిబిటి ఎగ్జామ్ అనేది ఫస్ట్ అన్నట్టు, ఆ తర్వాతనే నెక్స్ట్ వాళ్ళకు శారీరక పరీక్ష ఉంటుంది. సో అర్హత సాధించడానికి అభ్యర్థులు కనీస శాతం మార్కులు సాధించాలి, అంటే మినిమం మార్కులు కూడా రావాల్సి ఉంటుంది. సో మినిమం మార్కులు ఎంత అనేది కూడా మనకి ఏమి అంటే ఇవ్వడు, కానీ మొత్తం మినిమం మార్కులు అయితే అంటే మొత్తం ఓవరాల్ మార్కులు తీసుకొని మినిమం మార్కులు అనేది ఇస్తారు. ఇది కేటగిరీ బట్టి కూడా మారుతారంట ఎట్లా అనేది ఇక్కడ. సో కనీసం ఇక్కడ సో జనరల్ వాళ్ళకు 40% కనిష్టంగా మినిమం 40% రావాలి ఇచ్చింది ఇక్కడ. మినిమం మార్కులు ఏంటంటే కేటగిరీ వైజ్గా ఓబీసీకి 30%, తర్వాత ఎస్సీకి 30%, ఎస్టీకి 25%. సో వివిధ పరీక్ష సెషన్లో న్యాయంగా ఉండేలా సిబిటి మార్కులు అంటే జనరలైజ్ చేయబడతాయి. అంటే సో వాళ్ళకు 10 రోజులు 20 రోజులు జరుగుతాయి కాబట్టి అందులో వాటి అన్నింటినీ కూడా మార్కులన్నింటినీ కూడా జనరలైజేషన్ చేస్తారు. హార్డ్ డిఫికల్ట్ లేకుండా జనరలైజేషన్ చేస్తూ ఉంటారు. ఓకేనా. నెక్స్ట్ ఆర్ఆర్బీలకు స్థానిక భాష ఎంపికలు ముఖ్యంగా సో హిందీలో రాసుకోవచ్చు, ఇంగ్లీష్ రాసుకోవచ్చు, ఉర్దూ రాసుకోవచ్చు, లేదా తెలుగు మీడియం రాసుకోవచ్చు, ఇంగ్లీష్ మీడియం రాసుకోవచ్చు. మనం ఎంచుకోవాలి. అక్కడ అప్లై చేసినప్పుడు ఎవరైతే మనం ఆర్ఆర్బి డి అప్లై చేసినప్పుడు మీరు స్థానిక భాష ఎంపిక చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ అహ్మదాబాద్ గుజరాతీ వాళ్ళు అదర్ స్టేట్ వాళ్ళు అప్లై చేసినప్పుడు వాళ్ళ భాషలో ఎంచుకోవచ్చు అన్నట్టు ఇక్కడ. ఓకేనా. ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా భోపాల్ వాళ్ళు ఆ భాషలో ఎంచుకోవచ్చు. అంటే మీరు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అయితే తెలుగు స్థానిక భాషను మీరు ఎంచుకోవచ్చు ఇక్కడ. సో ఏ లాంగ్వేజ్ ఆ లాంగ్వేజ్ వైజ్గా మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. తెలుగు, సికింద్రాబాద్ ఎస్సీఆర్, తెలుగు, మరాఠీ, కన్నడ తెలుగు ఆప్షన్ ఉంది ఇక్కడ. సో ముఖ్యంగా రెండోది ఫస్ట్ సిబిటి ఎగ్జామ్లో క్వాలిఫై అయిన తర్వాత మీకు సెకండ్ ఏంటంటే శారీరక సామర్థ్య పరీక్ష ఉంటుంది, దాన్ని పీఈటీ. సో నెక్స్ట్ దీనిలో ఏంటంటే మేజర్ ఫస్ట్ ప్రతిపాదన వాళ్ళ యొక్క మినిమం క్వాలిఫికేషన్ తర్వాత హైయెస్ట్ స్కోర్ బేస్ చేసుకొని వాళ్ళకు తీస్తారు. So physical efficiency so test అంటారు దీన్ని. సో పీఈటీ అంటే ఏంటంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో సో అభ్యర్థులు కనీసం ఇక్కడ ఏంటంటే సో నోటిఫై చేసినటువంటి విధంగా ప్రతి కమ్యూనిటీ అందుబాటులో ఉన్న మొత్తం ఏమన్నాడు ఖాళీల సంఖ్యను 3 రేట్లు ఈ ఎంపిక ఉంటుంది అన్నట్టు. సో అందుబాటులో ఉన్న అన్ని స్థానిక అంటే స్థానాలకు తగినంత సంఖ్యలో అభ్యర్థులను నిర్ధారించడానికి అవసరమైన విధంగా ఈ నిష్పత్తిని సర్దుబాటు చేసే హక్కు రైల్వే బోర్డు మాత్రమే ఉంటుంది అన్నట్టు. సో మ్యాక్సిమం వాళ్ళు అంటే 1 వాళ్ళు పిలుస్తారు దీని అంటే 3 రేట్లు అన్నాడు. ఖాళీ సంఖ్య 3 రేట్లు అంటే 1:3 1:3 పిలుస్తాడు అన్నట్టు. పిలిచి ఒక పోస్టు ముగ్గురు పిలుస్తారు. ముగ్గురు పిలిస్తే ఇందులో పీఈటీకి అంటే ఇక్కడ మనం ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కు కింది విధంగా ఉన్నాయి. ఎట్లా ఉన్నాయి? ఫస్ట్ పురుష అభ్యర్థులకు, మహిళా అభ్యర్థులకు ఏ విధంగా బరువు తగ్గిందంటే పిలుస్తాడు. ఏంటంటే ఒకసారి 2 నిమిషాలలో 100 మీటర్ల దూరము 30 కిలోల బరువును ఎత్తగలగాలి మరియు మోయగలగాలి అనేది. సో ఇక్కడ దానికి సంబంధించిన అంశం అన్నట్టు. అంటే వీళ్ళు కంపల్సరీగా ఒకసారి 2 నిమిషాలలో 100 మీటర్లు 30 కిలోమీటర్ల బరువు ఎత్తుకొని అంటే వాటిని కింద పెట్టకుండా వెళ్ళాల్సి ఉంటుంది. 2 నిమిషాల్లో 20 కిలోల బరువును ఎత్తి 100 మీటర్ల దూరం మోయగలగాలి ఒకే అవకాశంలో ఇవి. సో మనకు ఉంటుంది. నెక్స్ట్ 4 నిమిషాలు 15 సెకండ్లో 1000 మీటర్ల దూరము పరిగెత్తగలగాలి. ఇవన్నీ ఏంటంటే మనకు వీళ్ళకు ఆప్షన్ ఇచ్చిండు ఇక్కడ. ఫస్ట్ ఎలిజిబుల్ అయితే ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. నెక్స్ట్ ఒకే అవకాశంలో 5 నిమిషాలు 40 సెకండ్లు 1000 మీటర్ల దూరం పరిగెత్తగలగాలి. నెక్స్ట్ ఇదంతా ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం అంటే ఇవన్నీ కూడా మనకు ఫిజికల్ టెస్ట్ సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఫిజికల్ టెస్ట్ సంబంధించినవి. ఇందులో మ్యాక్సిమం రన్నింగ్, బరువులు ఎత్తుకొని ఉరకాల్సి ఉంటుంది. ఇవి ఏది కూడా క్వాలిఫై కాకుండా కూడా మనము ఎలిజిబుల్ కాము. కాబట్టి ఇవి కంపల్సరీగా మ్యాక్సిమం ప్రాక్టీస్ చేయాలి. అంటే మీరు మెరిట్ లిస్ట్లో ఉన్నప్పుడు పురుష అభ్యర్థులకు ఒక విధంగా డిఫరెంట్ ఉంటుంది, మహిళా అభ్యర్థులకు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో వాటిని ఒకసారి క్లారిటీగా చూసుకొని మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ప్రాక్టీస్ చేసుకోవాలి. ప్రాక్టీస్ చేయకుండా అది ఫిజికల్ సంబంధించినటువంటి కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. RRB గ్రూప్ D ఇందులో డాక్యుమెంట్ నెక్స్ట్ ఏంటంటే అది అయిపోయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో ఏంటంటే ఇందులో ఇది ఏదైతే ఇప్పుడు ఫైనల్ 1 నుంచి షార్ట్ లిస్ట్ చేస్తారు, తర్వాత చేసిన వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. సో ఇందులో ఏంటంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ NOC సమర్పించాల్సి ఉంటుంది. అలా చేయడంలో విఫలమైతే వారి అభ్యర్థిత్వం రద్దు చేయబడుతుంది అనేది గుర్తుపెట్టుకోండి. సో షార్ట్ లిస్ట్ చేయబడిన అభ్యర్థులు వారి డాక్యుమెంట్ వెరిఫికేషన్తో తేదీన వారు అంటే యజమాని నుండి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ NOC సమర్పించాలన్నట్టు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఏదైనా తప్పు చేస్తే వాళ్ళ యొక్క వాళ్ళ విధానం బట్టి రద్దు చేస్తారు. కాబట్టి ఇది RRB యొక్క ప్రధాన అంశాలు అన్నట్టు. టోటల్గా ఉన్నటువంటి ప్రధాన అంశాలు. ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఏ మోడల్లో ఉంటుంది, తర్వాత సామర్థ్య అంటే ఇప్పుడు ఏమంటారు శారీరక సామర్థ్య పరీక్షలు ఏ విధంగా ఉన్నాయి, ఓకేనా. నెక్స్ట్ దీనే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటాము, దానికి సంబంధించింది లాస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్. అవి కూడా మీరు మళ్ళీసారి క్లారిటీగా స్లోగా దీన్ని చేస్తున్నాను, వీటిని ఒకసారి చూసుకొని క్లారిటీగా ఎగ్జామ్ మంచిగా రాయండి. నెక్స్ట్ దీనిలో సెలెక్ట్ అయిన వాళ్ళు సో వెరిఫికేషన్ కూడా సంబంధించి వెళ్ళచ్చు.